మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. 2024 జూన్ మాస ఫలితాలు. ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందుగా అసలు ఈ జూన్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మిగతా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకుంటే, రవి జూన్ 15వ తారీఖున మిథునంలోకి ఉదయం 7:30 ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు జూన్ 1న మేషరాశిలో కంటే తన స్వక్షేత్రంలోకి ఆయన ప్రవేశిస్తాడు. అది కూడా పగలు 3:37. బుధుడు జూన్ 14వ తారీఖున మనకి వృషభం నుండి మిథునంలోకి ఆయన ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే గురువు మనకి మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, శుక్రుడు జూన్ 12వ తారీఖున సాయంకాలం 6:30 ఈయన కూడా మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. రాహుకేతువులు ఇద్దరూ కూడా మనకి రాహు వచ్చి మీనరాశిలోను, కేతు వచ్చి కన్యారాశిలోను సంచారము. శని భగవానుడు తన స్వక్షేత్రం మూల త్రికోణ స్థానమైన కుంభరాశిలో ఈ మాసమంతా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ మాసం మొదలుకొని, అంటే ఈ మాసం ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి మొదలుకొని మరియు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేసి తిరిగి మళ్ళీ ఆయన రేవతి నక్షత్రం వరకు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి ఇప్పుడు వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశిలోకి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశికి రాశ్యాధిపతి వచ్చి శుక్రుడు. వృషభ రాశిలోకి ఈ మాసంలో కానీ మనం చూసుకున్నప్పుడు జూన్ మాసంలో స్వక్షేత్రంలో అంటే ఈ యొక్క ఎవరైతే శుక్రుడి యొక్క స్వక్షేత్రంలో గ్రహాలు ఎక్కువ సంచారం అనేది మనకి ఇక్కడ కనబడుతోంది. అలాగే ఈ ఏదైతే ఈ గ్రహాలు ఎక్కువ వీళ్ళకి వృషభ రాశిలోకి సంచారం చేస్తున్నాయో తద్వారా వీళ్ళకి కొంత ఇబ్బందులు ఏర్పడడం అనేది జరుగుతుంది. అది ఏ రకమైన ఇబ్బందులు అనుకుంటే ఆర్థిక పరంగా కాస్త కొంచెం ఒడిదుడుకులు ఏర్పడడం అనేది జరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కాస్త వీళ్ళు జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. అలాగే వీళ్ళకి చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటి పరంగా కూడా అధికారులు ఒత్తిడి ఎక్కువగా ఉండడం, లేకపోతే వాళ్ళ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సహకరించకపోవడం, ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో చూసుకుంటే, ఎందుకంటే వీళ్ళకు వృషభ రాశి వారికి వ్యయస్థానంలో కుజుడు యొక్క సంచారం, ఇటు జన్మలో గ్రహాల సంచారము, అలాగే వీళ్ళకి ఈ వ్యయస్థానంలో కుజుడు యొక్క సంచారం నడుస్తుంది కాబట్టి వాహనాల మీద వెళ్ళేటప్పుడు లేదా దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇలాంటి విషయాల్లో, అంటే ఎక్కడైనా విహారయాత్రలకు కావచ్చు, తీర్థయాత్రలకు కావచ్చు, ఏదైనా వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండడం, వాహనాల విషయాల్లో నడిపేటప్పుడు జాగ్రత్తలు వహించుకుంటూ ఉంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ జూన్ మాసంలో కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని అప్రయత్నంగా చేసే పనుల వల్ల మనకి ఏవైతే ఇంట్లో కొన్ని ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళ వల్ల కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ మధ్య మీకు ఇద్దరికీ కూడా వివాదాలు ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఏదైనా ఒక వ్యవహారాన్ని మొదలుపెట్టేటప్పుడు దాని గురించి పెద్దవాళ్ళతో ముందుగా చెప్పి మొదలుపెట్టడం అనేది మంచిది, లేదా అపార్థాలకి దారితీసే అవకాశం అనేది ఉంటుంది. అలాగే పనులు సాఫీగా సాకపోవడం వల్ల కొంత చిరాకు, అలాగే ఏదైనా మానసిక అశాంతి ఏర్పడము, ఇలాంటివన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో జరగడం అనేది కనబడుతుంది. ఆరోగ్య విషయాల్లో ముఖ్యంగా కానీ చూసుకుంటే ఈ బీపీ అంటే రక్తపోటు ఇలాంటివి ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు కాస్త కొంచెం జాగ్రత్త అనేది వహించుకోవాలి. అలాగే కొంత ఈ వ్యయ స్థానంలో కుజుడు యొక్క సంచారం అనేది కూడా నడుస్తుంది కాబట్టి ఎవరైనా స్కిన్ అలర్జీస్ ఉన్నవాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే, అంటే ఇది వరకు ఆల్రెడీ వాళ్ళు దాంతో బాధలు పడుతూ ఉంటే అలాంటి వాళ్ళు కూడా కాస్త జాగ్రత్త వహించుకోవడం, ఏదైనా చిన్న శరీరంలో మార్పు వచ్చినప్పుడు దగ్గరలో ఉన్న వైద్యుడిని సంప్రదించడం, సలహాలు తీసుకోవడం ఇలాంటివి చేయడం ద్వారా కొంత అనారోగ్య సమస్యల నుండి దూరం అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే సమయానికి నిద్ర, తిండి ఈ రెండు కూడా ఖచ్చితంగా నియమపాలన చేసుకుంటే, అంటే సమయం అనేది ఎప్పుడూ కూడా వృధా చేసుకోకుండా ప్రతిదాన్ని కూడా ఎప్పుడైతే ఈ వృషభ రాశి వారు ఈ మాసంలో సద్వినియోగం చేసుకుంటారో అప్పుడు మీరు చేసే పనుల్లో తప్పకుండా విజయం సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా ఎవరైతే ప్రత్యర్థులు ఉంటారో వాళ్ళు బాగా బలపడడం అనేది జరుగుతుంది. మీ మీద వ్యతిరేక భావంతో ఉండడం, అలాగే కుటుంబ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం, ఈ యొక్క మనకి దశమ స్థానంలో మనకి ఈ యొక్క శని భగవానుడి యొక్క సంచారం ఇది కూడా నడుస్తుంది కాబట్టి ముఖ్యంగా వృత్తిపరంగా కొన్ని ప్రెషర్స్ అనేవి ఉంటాయి, వాటిని కూడా తట్టుకోగలగాలి. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం శ్రద్ధగా చదివితే మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. లేకపోతే కాస్త ఏదో అత్యవసర మార్కులతో పాస్ అవ్వడం, లేదా అనుకున్న ఏదైతే యూనివర్సిటీల్లో కావచ్చు, కాలేజీల్లో కావచ్చు, వాళ్ళకి సరియైన అవకాశాలు, సరియైన సీట్లు ఇలాంటివి రాకపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు తప్పకుండా శ్రద్ధ పట్టి వహించాలి. అలాగే సినీ కళ, రాజకీయ రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాస్త సామాన్యమైన ఫలితాలు దక్కించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహించుకోవాలి. అలాగే ఇక్కడ కుటుంబ విషయాలు, ఆర్థికపరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని, అంటే మీకు ఎంత అనారోగ్య సమస్యలు ఉన్నా, లేకపోతే ఎంత ఉద్యోగంలో ఎంత ప్రెషర్లు ఉన్నా కూడా మీరు మీ యొక్క కుటుంబం పైన శ్రద్ధ చూపించడం అనేది జరుగుతుంది. అలాగే సంతానపరంగా చూసుకున్నప్పుడు వాళ్ళ వృత్తి, ఉద్యోగం, ఆరోగ్య విషయాలు కూడా కొంతవరకు మీకు అనుకూలతనివ్వడం అనేది జరుగుతుంది. అయితే మరి ఇక్కడ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఈ కేతు ఎప్పుడైతే పంచమ స్థానంలో సంచారం అనేది చేస్తున్నాడో తెలివితేటల విషయాలు లేకపోతే ఈ యొక్క మనకి సంతాన విషయాల్లో వాటిల్లో ఎంత అనుకూలంగా ఉన్నా ఎక్కడో ఒక్కడ చిన్న అసంతృప్తి భావన అనేది వెంటాడుతూ ఉండడం అనేది కనపడుతుంది. అలాగే లలిత కళలు, ఈ మనకి ఈ సినీ కళారంగాలు, మీడియా రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నప్పుడు ఎవరైతే ఇంజనీరింగ్లు, డాక్టర్లు, IT సెక్టార్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైనా లాయర్స్, ఎవరైనా గవర్నమెంట్ అంటే ఈ ప్రభుత్వ పరంగా ఎవరైతే చేస్తున్నారో, అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే IT రంగాల్లో ఎవరైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. కాబట్టి ఇక్కడ ఈ వృషభ రాశి వారు ఈ మాసం అంతా కూడా వీళ్ళు ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ బయట వాళ్ళతో మాట్లాడేటప్పుడు వ్యవహారపరంగా కూడా సమయపాలన పాటించుకుంటూ ముందుకు వెళ్ళడం ద్వారా ఇక్కడ పనులు పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ మాసంలో ఎవరికి అప్పులు ఇవ్వడం కానీ లేదా ఎక్కడైనా పెట్టుబడులు పెట్టడం కానీ అంత పెద్ద అనుకూలమైన విషయం కాదు. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త తీసుకుంటే ఈ వృషభ రాశి వాళ్ళకి సరిపోతుంది. వీరు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ఉండడం, సూర్య నమస్కారాలు పఠించడం, అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ ఉండడం, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం మాస ఫలితాలు చూసుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనం చూసిన మాస ఫలితాలు ఇవి గోచార ఫలితాలు. గోచార ఫలితాలు అంటే మనకి కేవలం 30% మాత్రమే వీటి ప్రభావం అనేది చూపించడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా వాళ్ళ యొక్క జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలించుకోవాలి. ఎందుకంటే జన్మజాతకంలో జన్మకుండలిలో చూసుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత జాతకం అనేది కనపడుతుంది. అంటే వాళ్ళకి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఈ యొక్క గోచార ఫలితాలు బాగాలేకపోయినా ఇప్పుడు మీరు వినే ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాల్లో మీకు వ్యతిరేక ఫలితాలు కనపడుతున్నా మీ వ్యక్తిగత జాతకంలో కానీ అనుకూలంగా ఉన్నా, అంటే జరుగుతున్న మహర్దశలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి? కాస్త అనుకూలంగానే ఉంటాయి. దానికి తగ్గ పరిహారంలో ఏమైనా చేసుకుంటే మనకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ గోచారం బాగుంది, మనకి వ్యక్తిగత జాతకం బాగాలేదు కాబట్టి అప్పుడు వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఏవైనా దోష పరిహారాలు కానీ అలాంటివి చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి రెండూ బాగుంటాయి కాబట్టి అప్పుడు అలాంటి వాళ్ళకి మనకి ఆ జాతకం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు పొందే ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు మన ఈ ఎప్పుడూ చెప్పుకునే ఈ మాస ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ మాస ఫలితాలు గోచార ఫలితాలతో పాటు వ్యక్తిగత జాతకాలను కూడా తప్పకుండా పరిశీలించుకుని రెండు బ్యారేజ్ చేసుకుని అప్పుడు మాత్రమే ఈ ఫలితాలు అనేవి తప్పకుండా చూసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.